ఇటీవల కాలంలో ఎంతోమంది చిన్న వయసులోనే అసాధారణ ప్రతిభను చాటుతున్నారు. సోషల్ మీడియా విస్తృతి పెరిగిన తర్వాత మారుమూల ప్రాంతాల్లో ఉన్న ప్రతిభావంతులు వెలుగులోకి వస్తున్నారు. నెలల వయసులోనే చిన్నారులు తమ ప్రత్యేకతను చాటుతూ రికార్డులు సాధిస్తున్నారు. తాజాగా ఓ ఏడేళ్ల చిన్నారి కళ్లకు గంతలు కట్టుకుని scatting చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు పట్టణానికి చెందిన ధన్విత అనే ఏడేళ్ల చిన్నారి మల్టీ టాస్క్ scatting చేసి ప్రపంచ రికార్డును సొంతం చేసుకుంది. తణుకు నుంచి పెనుగొండ మండలం సిద్ధాంతం వరకు జాతీయ రహదారిపై సుమారు పద్దెనిమిది కిలోమీటర్లు ఓ పక్కన scatting చేస్తూనే మరో పక్క విన్యాసాలతో అందర్నీ అబ్బురపరిచింది. scatting చేస్తూ ముందుకు సాగుతూ తలపై జ్యోతితో ఉన్న కుండలను పెట్టుకుని విన్యాసాలు చేసింది. అనంతరం కళ్లకు గంతలు కట్టుకుని కర్రసాము చేస్తూ బ్యాక్ scatting చేస్తూ ఒక చేతితో కర్ర పట్టుకుని మరొక చేతితో కుండ పట్టుకుని అలాగే జాతీయ పతాకాన్ని ఎగరవేస్తూ రోల్ బాల్ ఆడుతూ ట్యూబ్ లైట్లను చేతులతో పగలగొడుతూ ఇలా రకరకాల విన్యాసాలతో పద్దెనిమిది కిలోమీటర్ల పాటు జాతీయ రహదారిపై విన్యాసాలు చేస్తూ ముందుకు సాగింది. ఈ scatting ప్రదర్శనకు Wonder Book of Records International, Genius Book of రికార్డ్స్లో స్థానం లభించింది. ఈ విన్యాసాలను స్వయంగా Wonder Book of Records chief coordinator Narendra Goud, Genius Book of Records South India chief coordinator Pedda Eshwar, పలువురు టీడీపీ నేతలు చిన్నారికి సర్టిఫికేట్స్తో పాటు షీల్డులు అందించారు. అదేవిధంగా చిన్నారి ధన్వితను మల్టీటాస్క్ స్కేటింగ్లో తీర్చిదిద్దిన కోచ్తో పాటు చిన్నతనం నుండి ధన్వితను ప్రోత్సహించిన తల్లిదండ్రులను అభినందించారు.
చాలా హెల్ప్ చేశారు. అలాగే పోలీస్ వాళ్ళు, అంబులెన్స్, ఇంకా ఎమ్మెల్యే గారు అందరూ కూడా చాలా వెళ్ళిన వెంటనే చాలా బాగా రెస్పాండ్ అయ్యారు. అందరూ కూడా చాలా బాగా హెల్ప్ చేశారండి. అలాగే పిల్లలు వచ్చిన పేరెంట్స్ కూడా చాలా చాలా బాగా ఎంకరేజ్ చేశారు.